జానపదం జాడ లేకుండా పోతున్న ఈ సమయంలో పౌరాణికాన్ని జానపదానికి జత చేస్తూ పుణ్యపురుషుల జీవితాలను పౌరాణిక నాటక రంగ రూపంలో మనకు అందించడానికి శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి నాటక కళామండలి జగిత్యాల వారు ఆధ్యాత్మిక సంపత్తిని వెద- వెలజేసే బ్రహ్మాండమైన శ్రీ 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 ఆదిరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి జీవిత చరిత్రను జగిత్యాల జిల్లా కేంద్రంలోని అంగడ్ బజార్ యందు మంగళవారం రాత్రి ఉచితంగా ప్రదర్శించారు. ఇట్టి నాటక ప్రదర్శనలో ముప్పై ఐదు మంది కళాకారులు ప్రత్యక్షంగా, పరోక్షంగా వారి నటన కౌశల్యాన్ని ప్రదర్శించారు. ఈ ఉచిత నాటక ప్రదర్శనలో శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి జీవిత చరిత్రను నాటక రూపంలో ప్రదర్శించారు. ఇట్టి కార్యక్రమానికి ప్రజలు, భక్తులు ఉల్లాసంగా, ఉత్సాహంగా తిలకరించారు. ఇట్టి కార్యక్రమం మంగళవారం రాత్రి నుండి బుధవారం మరోసారి ఉదయ పూర్వం ఐదు గంటల ప్రాంతం వరకు ప్రదర్శన కొనసాగుతుంది.
తండ్రి కల్లలి సభలో నా భక్తితో విలపింప నీ నామ వస్త్రమే విజయమిచ్చ.
భారమును మోపెదవు తండ్రి, నేను భరించలేకపోతున్నాను. భరింపజాలను హా ఆహా ఈ భారము భరింపజాలను హా. నరులు మూఢులై న్యాయము దప్పియు, నరులు మూఢులై న్యాయము దప్పియు, వావి వరసల వదలి చెరింపుచు, వావి వరసల వదలి చెరింపుచు.
రాధేశ్యామ్ హే రాధేశ్యామ్. రాధేశ్యామ్ హే రాధేశ్యామ్. ఎన్ని బాధలు ఎదురైన గాని మోగ వికారము ముగసిన గాని, ఎన్ని బాధలు ఎదురైన గాని మోగ వికారము ముగసిన గాని, నీ పద సేవ విడదీయకన్నా.
తెలుపుమా తెల్లముగా మది తెలుపుమా కల్లయౌ సుమా కల్లయౌ సుమానా వల్ల దోషమా. నాద కల్లలాడుచుంటిరి నీ నమ్మజాలను నాతో తెలుపక దాచెదరేలా?
మళ్ళీ చూడుమా మళ్ళీ చూడుమా నీ వెళ్ళగాంచుమా, మళ్ళీ చూడుమా మళ్ళీ చూడుమా నీ వెళ్ళగాంచుమా, తెల్లముగా
అది తెలుపుమా తెల్లముగా మది తెలుపుమా కల్లయౌ సుమా కల్లయౌ సుమానా వల్ల దోషమా. నాద కల్లలాడుచుంటిరి నీ నమ్మజాలను నాతో తెలుపక దాచెదరేలా?
మళ్ళీ చూడుమా మళ్ళీ చూడుమా నీ వెళ్ళగాంచుమా, మళ్ళీ చూడుమా మళ్ళీ చూడుమా నీ వెళ్ళగాంచుమా, తెల్లముగా.